రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి ఈ మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో మిధున రాశి వారికి అవకాశం ఉంది. తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యములో అనగా కుంభరాశిలో, దశమంలో అనగా మీనరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల అండదండలతో మీరు అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన పదవులు కానీ నూతన అవకాశాలు కానీ వస్తాయి. తండ్రి గారి నుంచి పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. ఈ రకంగా మిధున రాశి వారికి రవి అనుకూలత వల్ల ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి పథంలో ముందుకు సాగే పరిస్థితి కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు దశమభావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపార రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబపరమైనటువంటి సంతోషం కోసం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆ రకంగా కుటుంబ సభ్యులను సంతోషించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక విషయాలు కానీ బ్యాంకు విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. జన సహకారం కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో కుంభరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. అష్టమ శని దోషం నుంచి మీరు బయటపడతారు. మీ కష్టానికి తగిన ఫలితం అందుకోగలుగుతారు. మీ కింద పనిచేసే పనివారు కానీ, మీ కుటుంబంలో కానీ, లేక బయట కానీ ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగులంతా కూడా సహకారం పుష్కలంగా అందిస్తారు. కార్మికులు కానీ, శ్రామికులు కానీ, వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులు కానీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మిధున రాశి వారు ఈ భాగ్య శని వల్ల మీరు ఒక మంచి కార్యక్రమాలు నిర్వర్తించి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. ఇక దశమభావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో కొనసాగుతుంది. మార్చి నెలలో కూడా ఆయన అలాగే దశమ భావంలోనే సంచరిస్తాడు. విదేశీ వ్యవహారాలంతా కూడా సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలంతా కూడా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయాలు మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలను ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతమవుతాయి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిధున రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, శని, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. అలాగే షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని వివాదాలు మీకు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. ముఖ్యంగా కోర్టు సంబంధించిన విషయాలు కానీ, లేక వాహన సమస్యలు కానీ, భూ సంబంధించిన వివాదాలంతా కూడా మీకు కాస్త ఇబ్బందిగా ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అధికంగా ఖర్చులు, అలసట, ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయములో వృషభ రాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. సో సమాజంలో కొంతమంది వ్యక్తులు మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని దూరం చేసుకున్న వారు అవుతారు.
జీవిత భాగస్వామితో కానీ, ఇతర భాగస్వాములతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ మనస్పర్ధలు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. ఆ పనికి తగినటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. ఖర్చులు మితిమారి మితిమీరిపోవడం, ఆర్థికపరమైనటువంటి సమస్యలను ఎదుర్కోవడం, రుణ రుణాలు చేసేటువంటి వాతావరణం కూడా ఈ వ్యయంలో గురువు వల్ల మిధున రాశి వారికి ఏర్పడుతుంది. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది ఆత్మీయులు మిమ్మల్ని కష్టపెట్టి బాధ పెట్టేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సంతానం విషయంలో మీరు ఎందుకో అనుకున్నంతగా ఆనందాన్ని పొందలేకపోతారు. ఆత్మీయుల యొక్క ఇబ్బంది మీకు నిరాశను కలిగించి అశాంతిని కలిగిస్తుంది. అలాగే స్త్రీజన సహకారం పూర్తిగా మీకు వ్యతిరేకంగా మారుతుంది. ఈ రకంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల సహకార లోపం వల్ల మీరు కొన్ని కష్టాలను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. చతుర్థంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగిపోతాయి. కుటుంబానికి ఎంత చేసినా కానీ మీరు ఆ రావాల్సినంతగా, వారికి కావాల్సినంతగా మీరు ఆనందాన్ని పొందలేకపోతారు, అందించలేకపోతారు. ఆ రకమైనటువంటి నిరాశ, అశాంతి మీకు ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిధున రాశి వారికి చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీ అమ్మవారికి పూజలు నిర్వర్తించండి, మహాలక్ష్మి అష్టకం కానీ కనకధార స్తోత్రాన్ని కానీ చదువుకోండి. వ్యయంలో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తిని కానీ హయగ్రీవ స్వామిని కానీ దర్శించండి. జన్మరాశిలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి మంగళవారం రోజు ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ మిధున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా యాభై శాతం సుఫలితాలని, యాభై శాతం ప్రతికూల ఫలితాలని కర్కాటక రాశి వారు ఈ మార్చి మాసంలో అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాల యొక్క ఫలితాలు కనుక మనం పరిశీలిస్తే ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి పద్నాలుగు తర్వాత భాగ్యభావంలో అనగా మీనరాశిలోనికి ప్రవేశించే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి లాభాలు మీరు అందుకోగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పదోన్నతులు కానీ, లేకపోతే అధిక లాభాలు కానీ, లేకపోతే జీతభత్యాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అధికారుల నుంచి పూర్తి సహకారము, వారి అభినందనలు కూడా మీరు అందుకోగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు సూర్య భగవానుడి అనుకూలత వల్ల.
ఇక షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభభావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మరి కర్కాటక రాశి వారికి పదకొండవ భావంలో గురు సంచారం విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది. విద్యారంగంలో పరీక్షలు రాసిన విద్యార్థులకు ఎక్కువ ఫలితాలు, అనగా ఊహించిన దానికంటే అధిక ఫలితాలను, లాభ లాభపూరితమైనటువంటి ఫలితాలను అందుకునే వాతావరణం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా శుభఫలితాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అధిక లాభాలు, సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, మీరు చేసిన చిన్న పనికి కూడా విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రకంగా ఒక మంచితనాన్ని కూడా మీరు పొందగలుగుతారు. సంతృప్తికరమైనటువంటి పనులు చేసి మీరు ఆనందాన్ని పొందగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలో అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆయన భాగ్యాధిపతి కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదంలో పాల్గొంటారు. స్త్రీజన సహకారంతో మీరు సంతోషకరమైనటువంటి వాతావరణం వాతావరణాన్ని, ఒక శుభకరమైనటువంటి వాతావరణాన్ని చవి చూస్తారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో సాగుతోంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీరు అనేక కార్యక్రమాలు పూర్తి చేసి విజయాల్ని, సుఫలితాల్ని అందుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడ్పడుతుంది. తీర్థయాత్ర లాంటివన్నీ కూడా చేసి మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు సహకరిస్తూ యాభై శాతం సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. మరి ప్రతికూలంగా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో. ఇందులో ప్రధానంగా దశమ పంచమాధిపతి అయినటువంటి అనగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిధున రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. అధికంగా ఖర్చు పెట్టాల్సిన వాతావరణం కనిపిస్తుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. బుధుడు భాగ్యభావంలో సంచరించినప్పుడు కొంతమంది జన సహకారం మీకు పూర్తిగా లోపిస్తుంది. మీకంటే చిన్నవారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అధిక ఖర్చులు, అశుభ వార్తలు, అసౌకర్యాలు, వ్యాపారంలో నష్టాలు, ఇలాంటి ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వారుగా కనిపిస్తుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు లాంటి కీళ్ళ నొప్పులతో మీరు ఇబ్బంది పడే సూచన కనిపిస్తుంది. కొంతమంది జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న అవమానాలు, కష్టాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆటంకాల ద్వారా ఆగిపోతాయి. కొంతమంది దురాశ పరుల విషయంలో మీరు జాగ్రత్త వహించకపోతే మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు కుజుడికి, బుధుడికి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి కానీ చాముండి అమ్మవారికి కానీ కుంకుమార్చన లాంటి కార్యక్రమం నిర్వర్తించండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిరంతరం బిల్వాష్టకం చదువుకోండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకుంటూ సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో తులసి మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి. వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. అలాగే మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కందిపప్పును దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.